రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో పద్నాలుగో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తుం మధు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలను నేరుగా కలిసి వారి సమస్యలను తెలుసుకుంటూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వార్డు అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పన, ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇస్తామని హామీ ఇచ్చారు. ప్రజల శ్రేయస్సే లక్ష్యంగా నిజాయితీతో పని చేస్తానని పేర్కొన్నారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని వార్డు ప్రజలను కోరారు. ప్రజల నుంచి మంచి స్పందన లభించిందని తెలిపారు.
గుర్తుకే గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గుర్తుకే, చేతు గుర్తుకే గెలిపిద్దాం, గెలిపిద్దాం. జై కాంగ్రెస్, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
మరి జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా మరి వేములవాడలో పద్నాలుగో వార్డులో నేను పోటీ చేస్తున్నాను. మరి ప్రజలందరూ పద్నాలుగో వార్డు ప్రజలందరూ గమనించాలి. అధికార పార్టీ ఏదైతే ఉన్నదో దానికి జరుగుతున్న ప్రభుత్వ పథకాలను దృష్టిలో ఉంచుకొని మరి ఈ పదేళ్ళైతే మనం ఏ విధంగా నష్టపోయినామో, మరి ఈ రెండేళ్లలో మనం ఏమేమి పథకాలు తెచ్చుకున్నామో ప్రజలందరూ గుర్తు చేసుకోవాలి. అది రైతు రుణమాఫీలు కానీ, ఉచిత బస్సు కానీ, తర్వాత మన వార్డుకు సంబంధించిన కమిటీలు, కుల సంఘాలు కానీ. ఇప్పుడైతే మనకు పదేళ్ళు ఎక్కువ కూడా మనకు రేషన్ కార్డు రాలేదు. మరి రెండేళ్ళ మనం రేషన్ కార్డులు ఇచ్చుకున్నాం. ఇప్పుడు పింఛన్లు ఉన్నాయి. పింఛన్లు మనకు నాలుగు నాలుగు నెలల స్టార్ట్ అవుతాయి. ఇక మేజర్గా మన మన వార్డులో ప్రాబ్లంలు ఏమున్నాయి పద్నాలుగో వార్డులో అంటే పట్టాలు ఉన్నాయి. కొందరికి బాండ్ కాగితం మీద వాటి పేపర్ల మీద రాసుకొని ఇండ్లు కొనుక్కున్నారు. వాళ్ళకు పట్టాలు కానీ సరే లోన్లకైనా లోన్లు కూడా వస్తలేవు. అదొకటి ప్రధానమైన సమస్య ఉంది మన వార్డులో. ఇంకా చదువుకోని నిరు నిరు నిరుద్యోగులు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా నా తరపున నా వంతు సాయం చేస్తాను. ఇంకా ప్రజలందరూ గుర్తుంచుకోవాలి, పద్నాలుగో వార్డులో ఆదిశీలన్న బలపరిచిన వ్యక్తిగా తూమదర్ నేను నాకు చేతి గుర్తుపై ఓటేసి గెలిపించాలని ప్రజలను కోరుకుంటున్నాను.
పద్నాలుగవ వార్డు పద్నాలుగవ వార్డులో మన ఎమ్మెల్యే గారు ఆదిశీన గారు బలపరిచిన వ్యక్తి తుమ్ మధు గారు. తుమ్ మధు గారిని మన పద్నాలుగవ వార్డు ప్రజలు ఆశీర్వదించి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము. ప్రధానమైన కారణం మొదలు ఒకటి చెప్పిండు, ఇంటి సమస్యలు ఉన్నాయి, రిజిస్ట్రేషన్లు అవుతలేవు అని చెప్పేసి మొట్టమొదటి సమస్య. అది మూ గెలిచిన తర్వాత మూడు నెలల లోపు చేస్తానని ఒకటి మాట ఇచ్చిండు. ఇప్పటి వరకు మనకు గత ప్రభుత్వం చూసుకుంటే ఇంతవరకు ఒక రేషన్ కార్డు లేదు, ఒక డబుల్ బెడ్రూమ్ లేదు. అడుగు జాగలేని వాళ్లకు అది ఇస్తాడు ఇది ఇస్తాడు కళ్ళబుల్లి కబుర్లు చెప్పి కాలయాపన చేసి పక్కకు జరిగిండు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఈ రెండు రెండు సంవత్సరాల్లోనే అడుగు జాగలేని వారికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడమే కానీ, జాగున్న వారికి ఐదు లక్షల లోనే కానీ, నీ వాటర్ సమస్యలే కానీ, బస్సు సమస్యలే, బస్సు ముఖ్యంగా మహిళలకు ప్రధానంగా బస్సు ఫ్రీ సర్వీస్ పెట్టడం జరిగింది. కావున మన పద్నాలుగో వార్డు ప్రజలు ఈ తుమ్మది గారిని పద్నా అధిక మెజార్టీతో గెలిపించారు.